హాయ్ ఫ్రెండ్స్, మనము ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ అమ్మగారి గురించి తెలుసుకుంటున్నామండి. ఆయన యొక్క హిమాలయ యాత్ర అంటే హిమాలయ యాత్ర కూడా కాదు, చెప్పాలి అంటే కైలాష్, ఆ యొక్క మహాయోగి శివుడి సంస్థానమైన కైలాస్, ఆ కైలాష్ యాత్ర చెప్పాలి అంటే ఆ యాత్రలో ఈయన జరిగిన అద్భుతమైన అనుభవాల గురించి మనతో చక్కగా ఇక్కడ పంచుకుంటున్నారండి శ్రీ అమ్మగారు. మనకి చక్కగా మరి తోలింగ్ మఠానికి తీసుకెళ్తానని ఆ యొక్క బాబాజీ గారు చెప్పారు కదండి. మనం ఉపనిషత్తుల గురించి తెలుసుకున్నాం, ఉప అంటే ఏంటి, ఆ విద్యార్థికి ఉండాల్సిన లక్షణాల గురించి ఏంటి, నిజమైన గురువు ఎలా ఉంటాడు, అతని లక్షణాలు ఏంటి, ఉపనిషత్తులు నేర్చుకోవాల్సిన విద్యార్థి యొక్క లక్షణాలు ఏంటి మనం తెలుసుకున్నామండి. అలాగే అష్టాంగ రాజమార్గాలు, అష్టాంగ యోగ సూత్రాలు అవి అవి పతాంజలి రాసినవి, అవి ఎందుకు అనేది కూడా మనం తెలుసుకున్నామండి. కొన్ని రకాల సమాధుల గురించి చెప్పారు, యోగ సిద్ధుల గురించి చెప్పారు. అలాగే మనకి మనము ఈ యొక్క శరీరము నశించేదే అని, అది శాశ్వతం కాదని, బ్రహ్మే సత్యమని, ఇలాంటి విషయాలన్నీ మనం తెలుసుకున్నాం కదండి. చెవి పోగుల గురించి, ఆ నాతుల యొక్క సాంప్రదాయాల గురించి చెప్పారు. తోలింగ్ మఠానికి వెళ్తున్నారంట ఈ రోజు. మరి ఆ తోలింగ్ మఠం విశేషాలు మనం పంచుకుందామండి. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిన నా గురుదేవులందరి పాదపద్మాలకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేస్తున్నాను. నా ఆత్మ బంధువులందరికీ కూడా నా ఆత్మ ప్రణామాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్కారం పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ అమ్మగారు మరి తోలింగ్ మఠం గురించి ఏం చెప్పారో ఈరోజు విందామండి. ఒక సాయంత్రం బాబాజీ గారండి, మధు ఎల్లుండి మనం పశ్చిమ టిబెట్లో ఉన్న తోలింగ్ మఠానికి వెళ్తున్నామని చెప్పగానే అసలు బా ఈ యొక్క శ్రీ అమ్మగారు ఎంతో ఉత్తేజితుడైపోయారంటండి. ఇది బాబాజీతో నేను చేసే తొలి యాత్ర, నా గురువు గారైన విశ్వనాథ్ బాబాజీ గారితో నేను చేస్తున్న ప్రథమ యాత్ర అని చెప్తున్నారనమాట. మర్నాడు పొద్దున్న రావల్జీని కలవటానికి వీళ్ళు వెళ్ళారంటండి. రావల్జీ ఎవరు? రోజు అయినా వాళ్ళ దగ్గర నుంచి పాలు తెచ్చుకునేవారు కదా ఆ రావల్జీలు. నన్ను బాబాజీతో ఉండటం చూసి రావల్జీ గారి యొక్క స్పందన ఎలా ఉంటుందో అనుకున్నారండి శ్రీ అమ్మగారు. కానీ అంతకన్నా ఎక్కువ ఆశ్చర్యమే ఈయన కోసం కాచుకుని కూర్చుందంట. ఎందుకంటే ఆ సారీ ఫ్రెండ్స్, రావల్జీ గారంటే ఎవరు అంటే ఫస్ట్ ఫస్ట్ మనం ఆ యొక్క ఆ Badrinath లోని ఆ ఆశ్రమంలో ఉన్నారు కదండి, అక్కడ కలుసుకున్నారు కదా, ఆయనే కదా చెప్తారు, నువ్వు ఇక్కడే ఉంటేనే మంచిది, ఇక్కడి నుంచి వెనక్కి తిరిగి వెళ్ళిపో నువ్వు, నీ జీవితం ఆ ఆ ఎందుకు అంటే నువ్వు వృధా ప్రయాసేమో, నీకు అలాంటి గురువులు ఇక్కడ దొరుకుతారో లేదో అని ఆయన చెప్తారు కదా రావల్జీ గారు. ఆ ఆ మన్ అప్పుడు నేను ఇక్కడే ఉంటే ఈ ఆ జోషి మఠంలో వాళ్ళు ఉంటారు కదా, నేను ఇక్కడే ఉంటే నన్ను వీళ్ళు ఇలాగే ఆ ఏదో ఒక మిస్ గైడ్ చేసేసి నా యొక్క లక్ష్యాన్ని నన్ను ఆ దూరం చేసేస్తారు, నేను ఎలాగైనా సరే నా గురువుని ఎత్తుక్కుంటూ నేను వెళ్ళాలని చెప్పి ఆయన అక్కడ ఆయనతో నేను వెళ్ళిపోతున్నాను Badrinath కి, నేను ఇంకెక్కడ ఉండను అని చెప్తారు కదా. ఆయన దగ్గరికి వెళ్ళి వెళ్ళారంట నా రావల్జీ దగ్గరికి వెళ్తే అసలు ఈయన స్పందన ఎలా ఉంటుందో అనుకున్నాడంటండి. కానీ అంతకన్నా ఎక్కువ ఆశ్చర్యమే అక్కడ నా కోసం కాచుకుని ఉంది అంటున్నారు. ఎందుకంటేనంటండి రావల్జీ గారు బాబాజీని చూడగానే లేచి నుంచుని ఆయన జోడించిన చేతులతో అభ అభి అభివాదం చేస్తూ నమస్తే రండి స్వామీజీ అని మలయాళంలో అన్నారంటండి. తర్వాత వాళ్ళ సంభాషణ అంతా ఉత్తర ట్రావెన్కోర్ తాలూకు స్వచ్ఛమైన మలయాళంలోనే కొనసాగిందంట. అసలు ఈయన చెవులతో ఈయన నమ్మలేకపోయారండి. బాబాజీ ఒక మలయాళీ కన్నా కాశ్మీర్ లాగానే కనిపిస్తారు, ఆయన ఎప్పుడు కూడా నాతో అసలు మలయాళంలోనే మాట్లాడలేదు ఆ అని ఈయన అనుకున్నాడంటండి. అప్పుడు అనుకున్నాడంట ఆయన కూడా కేరళీయుడేనే అని. ఆ ఇంతవరకు ఏమి జరిగినా నిజానికి నేను ఆయన మొదట చూసింది త్రివేంద్రంలోనే కదా, ఆయన కేరళీయుడైనా విశ్వనాథ్ బాబాజీ నేను చూసింది మాత్రం త్రివేంద్రంలోనే కదా అని అనుకుంటున్నారు. అవును కదండి, ఆయన అక్కడ ఉండగానే వాళ్ళ ఇంటి దగ్గర పనస చెట్టు కిందే ఆయన చూశాడు కదా, ఈయన ఆరు వేల ఆరు సంవత్సరాల వయసులోనే కదా. అదే చెప్తున్నారంట, నేను ఈ యువకుడిని తీర్థస్థలాల్లో నిండుగా ఉండే దగాకోరు గురువుల గురించి హెచ్చరించాను, వెనక్కి తిరిగి వెళ్ళి ఏదైనా ఉపయోగకరమైన పని చేసుకోమని సలహా కూడా ఇచ్చాను. అదృష్టమే అతను మిమ్మల్ని కనుక్కోవడం, లేకపోతే స్వామి మీరే అతన్ని కనుక్కున్నారా అని రావల్జీ గారు విశ్వనాథ్ బాబాజీ గారు చెప్తున్నారండి. ఆయన మాకు పురాతనమైన సంబంధం ఉంది. నిజమే కదండి. మరి ఈయన ఆ ఎప్పుడైతే ఒక సూఫీ సన్యాసి దగ్గరకు వచ్చి నన్ను శిష్యుడిగా స్వీకరించమన్నప్పుడు ఆయన అసహించుకుని ఆయన చనిపోమని ఆ గంగా నదిలో దూకి చెప్పినప్పుడు బాబాజీ గారు ఏం చెప్పారండి, మధు నువ్వు కూడా చనిపో, నువ్వు నువ్వు అతను పడిన బాధ నువ్వు కూడా బాధపడాలి, నువ్వు ఇంకా ఈష్ణాత్రయాలను నువ్వు తొలగించుకోలేకపోయావు, అందువల్ల నేను నేర్పిన ఒక బంధనం ద్వారా నీ దేహాన్ని నువ్వు విడిచిపెట్టే అని చెప్తారు. ఆయన అప్పుడు అలాగే చేశారు. చేసే ముందు ఏమడిగారు, మీరు నన్ను మళ్ళీ నేను పుట్టినప్పుడు నాకు గురువుగా మీరే రావాలి, నన్ను సరైన మార్గంలో మీరే దిశానిర్దేశం చెయ్యాలని శ్రీ ఎమ్ గారు అడిగారు కదండి. అదే ఇక్కడ చెప్తున్నారనమాట, మాకు ఒక పురాతనమైన సంబంధం ఉందిలే అని.
అయినా నువ్వు అతనితో అలాగా మాట్లాడటం నాకు కూడా సంతోషమే, ఎందుకంటే రేపొద్దున్న మేము tholing మఠానికి వెళ్తున్నాము, దానికి నీ సాయం కొంత కావాలి అని బాబాజీ గారు రావల్జీ గారిని అడిగారండి. రావల్జీ గారు వెంటనే చిత్తం మహాప్రభు అన్నారంటండి. వ్యాసగుహలో రాత్రి గడిపి తెల్లారుకుని మనా కనుమల వైపు బయలుదేరతాం మేము. ఫతే బహదూర్ అనే నేపాలీ వాడు అక్కడిని వంటవాడిగాను కూలివాడుగాను పనిచేయటానికి మాతో వచ్చాడు. అతను చాలా దృఢమైన వాడు, నాకన్నా కొంచెం పెద్దవాడు. టిబెట్టుడైనా సరే మనా గ్రామపు పెద్ద మాకు ఒక పొట్టి జాతి గుర్రాన్ని కూడా సమకూర్చాడు. ముగ్గురికి సరిపోయే ఒక గుడారాన్ని, అలాగే వెచ్చదనాన్ని చేకూర్చే బట్టలను, సరుకులను, అలాగే ఒక గ్యాస్ స్టవ్ని, కొన్ని గిన్నెలు పెట్టుకునే సంచుల్ని, ప్రయాణానికి అవసరమైన అన్ని ఇతర వస్తువుల్ని కూడా ఆ గుర్రం మోస్తూ వచ్చింది. ఆ గుడారం ఒక మార్వాడి వ్యాపారస్తుడు ఇచ్చిందంటండి. రావల్జీ దయతో ఇచ్చిన కొంత డబ్బును వీళ్ళు తీసుకుని బయలుదేరారంట. చూసారా, ఇన్ని సమకూర్చారండి బాబాజీ గారు ఆ కి రావల్జీ గారు అనమాట. సమకూర్చితే వాళ్ళు ప్రయాణం tholing మఠానికి బయలుదేరారండి. దళారీగా ఉన్న కాశ్మీరీ ఉన్ని అంగీని తొడుక్కునంటండి, గొర్రెతోలు టోపీని, అలాగే మేజోళ్లను, గొర్రెతోలుతో చేసిన పాదరక్షల్ని ఈయన వేసుకున్నారంటండి. అప్పట్లాగానే ఎప్పట్లాగానే బాబాజీ తమ శరీరం చుట్టూ చుట్టబెట్టుకున్న నూలు దుప్పటి ఉంది కదండి అదిని, అలాగే లేడి బన్నీలో ఉన్న కిత్తనారా గుడ్డతో చేసిన బూట్లు తప్ప ఇంకేమీ వేసుకోలేదంట. ఫతే బహదూర్ మాత్రం ఏదో ఒక దళసరి బొచ్చు పదార్థంతో చేసిన కోటుని, అలాగే దళసరి చర్మంతో చేసిన బూట్లు వేసుకున్నాడంటండి. మునుపు భారతీయ వ్యాపారుల్ని, టిబెట్టిని వాణిజ్యకారుల్ని అనుసరించి తోడుగా వెళ్ళాడంటండి. అందువల్ల అతనికి ఆ ఫతే బహదూర్కి ఆ దారంతా తెలుసని అతను చెప్పాడంట. ఈ విషయంలో పెద్ద ఆందోళన పడాల్సింది ఏమీ లేదు, తానే చాలాసార్లు ఆ దారిలో ప్రయాణించానని బాబాజీ గారు కూడా చెప్పారంటండి. వీళ్ళు బయలుదేరగానే కైలాసాన్ని చేరటానికి ఎంతో సేపు పడుతుందని, ఎంతసేపు పడుతుందనండి ఈయన శ్రీ అమ్మగారు బాబాజీ గారిని అడగటం జరిగిందనమాట. శ్రీరాముడు, పాండవులు, అలాగే శుకదేవుడితో సహా చాలా మంది మహర్షులంటండి కైలాసానికి వెళ్ళడానికి అనుసరించిన పురాతన మార్గమే ఇది అని బాబాజీ గారు శ్రీ అమ్మగారికి చెప్పడం జరిగిందంటండి. ముందు మనం tholing మఠానికి చేరదాం, ఆ పైన కైలాసానికి వెళ్ళడానికి నిర్ణయించుకుందాంలే అని బాబాజీ గారు చెప్తారనమాట. ఇదే అమంగళ సూచకమయ్యింది, అలా అంటూ అమంగళ సూచకమయ్యింది నాకు అని చెప్తున్నారండి. ఎందుకు అంటే శ్రీ అమ్మగారు విపరీతంగా జబ్బు పడటం వల్ల tholing mutt నుంచి వాళ్ళు తిరిగి వెనక్కి రావాల్సి వచ్చిందంటండి. మరి బాబాజీ గారు అన్నీ తెలిసిన వాళ్ళు, సర్వజ్ఞులు కదా, ఆయనకు ఆ విషయం తెలుసు కాబట్టి కైలాసానికి తర్వాత వెళ్దాం, ఆ విషయం అక్కడికి వెళ్ళాక నిర్ణయించుకుందాంలే అని ఆయన ముందుగానే హెచ్చరించారనమాట. అందువల్ల కైలాసాన్ని దర్శించాలని ఈయన కోరిక తీరటానికంటండి శ్రీ అమ్మగారికి నలభై ఏళ్ళు పట్టిందంటండి. అంటే అక్కడికి వెళ్ళడానికి ఆ స్థాయి అర్హత మనకి ఉంటేనే మనం వెళ్ళగలదుము, లేతే మనము వెళ్ళలేము అని ఇక్కడ మనకి నిర్ధారణ జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంతో మంది కాశీకి వెళ్తారండి, వెళ్ళి కూడా ఆ కాశీ విశ్వేశ్వరనాథుడిని వాళ్ళు సందర్శించుకోలేరండి, దర్శన భాగ్యం కలగదంట. అక్కడ కాలు కింద పెట్టగానే వాళ్ళకి జ్వరము ఏదో ఒక అనారోగ్యం వచ్చి వాళ్ళు వెళ్ళిన ఆ రూమ్ లోనే ఉండిపోతారంటండి. మళ్ళీ వాళ్ళు బస్సు ఎక్కే వరకు కూడా వాళ్ళకి ఆ రోగం తగ్గదంట. చూడండి మరి కర్మలు, అక్కడ వరకు వెళ్ళి కూడా కాశీ విశ్వేశ్వరుని వాళ్ళు దర్శించలేకపోతున్నారు అంటే ఆ స్థాయి మనకి లేదని అర్థం అనమాట. ఆ స్థాయి ఎప్పుడు వస్తే అప్పుడే మనం వెళ్ళగలుగుతామండి. ఈయన వయసు అరవై దాటిన తరువాత అంటండి యాభై ఏడుగురున్న ఒక మిత్ర బృందంతో చివరికి కైలాసానికి ప్రయాణం చేశారంటండి. దారి మాత్రం వేరు, మేమేమో కాఠ్మండ్ నుంచి ప్రయాణించాము అని శ్రీ అమ్మగారు చెప్తున్నారండి. ఎందుకంటే అలకనంద సరస్వతుల సంగమమైన కేశవ ప్రయాగ ఉంది కదండి, అక్కడి నుంచి వీళ్ళు సరస్వతి నది తీరం మీదుగా ఉత్తరానికి ప్రయాణం చేశారంటండి. ఆ దారి చాలా కష్టమైందంట, విపరీతంగా చలిగా కూడా ఉంటుందంటండి. రోజుకి పది కిలోమీటర్ల కన్నా ఎక్కువగా నడవలేకపోయేవాళ్ళంట. అన్నానికైతే ఏ సమస్య లేదంటండి, ఎందుకంటే వీళ్ళతో నేపాలీ పోర్టర్ ఫతే బహదూర్ ఉన్నాడు కదా, తను గ్యాస్ స్టవ్ మీద చపాతీలు చేసి బంగాళాదుంపలు వండేవాడంటండి. నానబోసిన గుప్పుడు శనగ్గింజలు బెల్లము అంటండి కలిపి తింటే వీళ్ళ శక్తి స్థాయిలు బాగానే ఉండేవంటండి. వీళ్ళు పైకి ఎక్కుతూ ఉంటే బాబాజీ చెప్పిన ప్రత్యేక ప్రాణాయామాలు, అలాగే గాలిలో ఆక్సిజన్ ఉంటుంది కదండి, ఆ కొరతను ఎదిరించి పోరాడంలో మాకు చాలా సహాయం చేసింది అని చెప్తున్నారు. ఈయన అడుగుతారు కదా, నాకు ఆ చలికి వెచ్చటి ప్రాణాయామాలు, చలికి సంబంధించిన ప్రాణాయామాలు ఆ ఉన్నాయి కదా, మరి నాకు అవి నేర్పండి అని ఈయన అడుగుతాడు కదా, క్రియాయోగం గురించి ఇంకా కొంచెం చెప్పమని. అవి tholing మఠానికి వెళ్ళేటప్పుడు నేర్పుతానని చెప్పారు కదండి, అవే అన్నమాట ఇది. రాత్రిపూట అంటండి ముగ్గురు కూడా చక్కగా విశాలంగా ఉన్న గుడారాల్లో నిద్రపోయేవారంట. మార్గం మాత్రం చాలా గడ్డుది అని చెప్తున్నారండి. ఎందుకంటే వ్యాస గుహ తరువాత అసలు రోడ్డే లేదంటండి. వీళ్ళు బండల మీద గాను మంచు దిబ్బల మీద గాను ప్రయాణం సాగించవలసి వచ్చింది అని ఇక్కడ మనకి శ్రీ అమ్మగారు చెప్తున్నారండి. మిగతాది మరి రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. కొత్తగా చూసే వాళ్ళైతే మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నా ఛానల్ని ఆదరిస్తున్న ఫ్రెండ్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. తిరిగి మరి నెక్స్ట్ క్లాస్లో రేపు కలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు.